బైకు కొనివ్వలేదని నాన్న వేసుకునే బూట్లు ఎత్తుకొచ్చిన కొడుకు. కానీ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఒక కుర్రవాడు చాలా కోపంతో ఇల్లు వదిలి వచ్చేశాడు. వాడు ఎంత కోపంతో వచ్చాడంటే కోపంలో చూసుకోకుండా తన బూట్లకు బదులు వాళ్ళ నాన్నగారి బూట్లు వేసుకుని వచ్చేశాడు. కొడుక్కి కనీసం ఒక్క బైకు కొనివ్వలేని వ్యక్తి కొడుకు మాత్రం ఇంజనీర్ కావాలని కలల కండం ఎందుకో అంటూ తండ్రిని తిట్టుకుంటూ మరీ ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. నేను చాలా పెద్దవాడిని అయ్యాక గానీ ఇంటికి తిరిగి వెళ్ళను అంటూ నిశ్చయించుకున్నాడు. ఇంటి నుంచి వచ్చేటప్పుడు కోపం కొద్దీ ఎప్పుడూ ముట్టుకోనివ్వని వాళ్ళ నాన్న పర్సు తీసుకుని వచ్చేశాడు. వాళ్ళ అమ్మకు కూడా తెలియకుండా వాళ్ళ నాన్నగారు డబ్బులకు సంబంధించిన వివరాలు ఏమైనా పర్సులో రాసి ఉంటారని ఆ కుర్రవాడి నమ్మకం. ఆ కుర్రవాడు నడుస్తూ ఉంటే కాలి బూటు లోపల ఏదో తగులుతోంది. తన కాలిని ఏదో కరుస్తున్నట్లు అనిపిస్తోంది. ఆ బూట్ లోపల సాఫ్ట్ గా లేకపోవడంతో నడుస్తుంటే మడం నొప్పొస్తోంది. అయినా సరే అతని కోపం దాన్ని లెక్క చేయలేదు. బూట్ లోపల తడిగా అనిపించింది. వెంటనే కాలెత్తి చూశాడు. బూట్ అడుగున చిన్న కన్నం. అలా కుంటుకుంటూ బస్టాండ్ దగ్గరికి వచ్చేశాడు. ఎటైనా వెళ్లిపోదామని. బస్టాండ్కి వెళ్లి టికెట్ తీసుకుందామని ఏ ఊరైనా పర్వాలేదు, వెళ్ళడానికి ఏదైనా బస్సు సిద్ధంగా ఉందా అని అడిగాడు. ఒక గంట వరకు ఎటువంటి బస్సు లేదని సమాధానం చెప్పారు. సరే ఏం చేద్దామని ఆలోచిస్తూ అప్పటిదాకా నాన్న పర్సులో ఏముందో చూద్దామని పర్సు ఓపెన్ చేసి చూస్తే ఆఫీసులో నలభై వేలు అప్పు తీసుకున్న లోన్ రసీదు, కొడుకు కోసం కొన్న ల్యాప్టాప్ బిల్లు, ఆఫీస్కి వచ్చేటప్పుడు శుభ్రమైన బూట్లు వేసుకుని రమ్మని ఆ ఆఫీస్ మేనేజర్ ఇచ్చిన మెమో కాగితంతో పాటు పాత స్కూటర్తో రండి, కొత్త మోటార్ సైకిల్తో వెళ్ళండి, గొప్ప ఎక్స్చేంజ్ మేళా అని రాసి ఉన్న కరపత్రం కూడా తండ్రి పర్సులో కనిపించింది. వాటిని చూశాక కుర్రవాడి కళ్ళు చెమర్చాయి. వెంటనే ఆలస్యం చేయకుండా ఇంటికి పరిగెట్టాడు. పరిగెత్తేటప్పుడు బూట్ల వల్ల కాలు నొప్పొస్తున్నా పట్టించుకోలేదు. ఇంటికొచ్చి ఇల్లంతా వెతికాడు. ఇంట్లో నాన్న లేడు, నాన్న స్కూటరు లేదు. ఆ కుర్రవాడికి అర్థమైంది వాళ్ళ నాన్న స్కూటర్ తీసుకొని ఎక్స్చేంజ్ మేళాకు వెళ్ళాడని, ఎంతో ప్రేమగా చూసుకుంటున్న తన స్కూటర్ ని అక్కడిచ్చి తన కోసమే బైక్ కొనడానికి వెళ్ళాడని ఆ కుర్రవాడికి అర్థమైంది. పరుగు పరుగున ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్న చోటుకి వెళ్ళాడు. నాన్న అక్కడే ఉన్నాడు. తన స్కూటర్ ని ఎక్స్చేంజ్ చేసి కొత్త బైక్ కొనడానికి ఆ షోరూమ్ కుర్రవాడితో బేరం ఆడుతున్నాడు. ఇప్పటి కుర్రవాడికి బాగా ఇష్టమైన ఒక మోడల్ బైక్ చూపించు, దాని మీద నా కొడుకు హీరోలా ఉండాలి అని చెప్తున్నాడు. వెనకాలే నిలబడి తండ్రి మాటలు వింటూ ఏడుస్తున్న కొడుకు కన్నీరు తండ్రి భుజాల మీద పడింది. అప్పుడు తండ్రి వెనక్కి తిరిగి చూశాడు. అప్పుడు ఆ కొడుకు నాన్నని కౌగులించుకొని, నాన్న వద్దు నాన్న, నాకు మోటార్ సైకిల్ వద్దు నాన్న అంటూ వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఇంటికి వెళుతూ వెళుతూ నాన్న కోసం కొత్త బూట్లు కొనుక్కొని ఇంటికి వెళ్లారు ఆ ఇద్దరు తండ్రి కొడుకులు. మన కోసం తన జీతాన్నే కాదు జీవితాన్ని కూడా దారపోసి సర్వస్వాన్ని సమర్పించిన తండ్రి త్యాగాన్ని గుర్తించండి. మీరు అడిగింది నాన్న వద్దన్నాడంటే దాని వెనకాల బలమైన కారణం ఉండే ఉంటుందని గమనించండి. దీనికి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా?